ఆయన భద్రత దగ్గర గురించో మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం ఎక్స్ సీఎం గా ఇవ్వాల్సిన జెట్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చాం ఎక్కడక్కడ ఆయన కావాలని తొమ్మిది వందల ఎనభై మందిని పెట్టదా అంటే తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లండి తొమ్మిది వందల ఎనభై మంది పోలీసుల్ని ఈ రోజు ఈ దగ్గర దగ్గర సిటీ దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు ఈ రోజు క్యార్ సిటీ ఉంది మాకు అందులో తొమ్మిది వందల ఎనభై మందిని ఒక క్యాండిడేట్ కి మేము రక్షణకి పంపించాలి దేనికి రక్షణ ఈ రోజు ఆయన దేనికి భయపడుతున్నాడు అంటే నాకు ఎక్కడో చిన్న డౌట్ కొడతా ఏంటంటే ఈయన అప్పుడు కూడా అప్పుడు పోలీసులు అడ్డం పెట్టుకుని పరదాలు కట్టుకొని చెట్లు నరికించేసుకుని ఆ భద్రతా వలయంలో తిరగడం అలవాటు అయిపోయింది ఈ రోజు నిజంగా కనుక బయటకు వస్తే ప్రజలు ఏమైనా తంతారేమని భయపడతాడా జగన్మోహన్ రెడ్డి అందుకల ఎనభై మందిని సెక్యూరిటీ అడుగుతున్నాడు ఈ రోజు దేనికి అడగాలి తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ ఏమంటారంటే యాజ్ పర్ రూల్ యాజ్ పర్ నామ్స్ ఒక కి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్ కావలసిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ అడగండి మీరు అదే అందుకే ఫార్చునర్ గానీ సఫారీ గానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ ఆయన దగ్గర సంథింగ్ క్రూ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ సో ఓవరాల్ గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరు తగ్గించలే ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు చుట్టూ కనిపించకపోయేసరికి పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా అంతే